Welcome to Politikos media. జాతీయ జెండా రూపకర్త స్వాతంత్ర సమరయోధులు Pingali Venkayya గారి జన్మదినాన్ని పురస్కరించుకొని విశాఖలోని వన్ టౌన్ ప్రాంతంలో వివేకానంద స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో భారీ ర్యాలీని చేపడుతున్నారు. ఈ జాతీయ జెండాని చేతపట్టుకొని దాదాపు వన్ టౌన్ ప్రాంతం అంతా కూడా వీరు ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఈ రోజుని ప్రభుత్వాలే నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జాతీయ జెండాని ప్రస్తుతం మనం ఆగస్టు పదిహేను కానీ జనవరి ఇరవై ఆరు కానీ వీళ్ళన్నీ కూడా ఎగరేస్తూ ఉంటాం. అసలు ఈ జాతీయ జెండాని ఎవరు రూపొందించారనే విషయాలను నేటి తరానికి తెలియజేయాలనే ఉద్దేశంతో వీరు ఈ ర్యాలీ నిర్వహిస్తున్నారు. మన దగ్గర కొంత నిర్వాహకులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇవాళ ఈ అవగాహన కార్యక్రమం ఎందుకు చేపడుతున్నారండి?
ఈరోజు Pingali Venkayya గారి పుట్టినరోజు కదా! అతను మన జాతీయ జెండాని రూపకర్త చేశారు కాబట్టి ఆగస్ట్ ఫిఫ్టీన్త్న అందరం కలిసి ఇండిపెండెన్స్ రోజు హోస్ట్ చేశాము. కాబట్టి అవేర్నెస్ కోసం, అలాగే Pingali Venkayya గారు ఇలా చేశారని అవేర్నెస్ కోసం మేము అందరం ర్యాలీ చేయబోతున్నాం అన్నమాట.
ఓకే, సో చాలామంది నేటి తరం యువతకి సో Pingali Venkayya గారు ఎవరు ఏంటి అనే విషయం చాలా మర్చిపోతున్న పరిస్థితి. సో మీరు మీ ఫ్రెండ్స్ అందరితో ఇలా ర్యాలీలో పాల్గొంటే ఎలా ఉంది?
ఆహ్, చాలా సంతోషంగా ఉంది. అ అసలకి అతను హాస్ట్ చేసిన అంటే డిజైన్ చేసినప్పుడు మనం ఎవరం లేం కదా! సో, ఇలాంటి టైంలో మనం పార్టిసిపేట్ చేయడం వల్ల మాకు ఎంతో లైక్ హ్యాపీగా అనిపించి ఇందులో ఒక పార్టిసిపేట్ ఒక భాగం వల్ల లైక్ ఒక మంచి పని చేస్తున్నాము. అలాగే మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇలా చేయడం వల్ల ఎంతో ఇంకా ప్రెజెంట్ ఉన్న వాళ్ళకి కూడా తెలీదు కాబట్టి వాళ్ళకి తెలియజేయేలా చేయడం చాలా సంతోషంగా ఉంది.
అన్నీ తిరిగి మన భారతదేశం గురించి గొప్పగా చెప్తున్నారు. అటువంటి భారతదేశంలోని నిర్మించిన మూడు రంగుల జెండా, రెపరెపలాడే జెండా రూపకర్త Pingali Venkayya గారి జన్మదినాన్న ఈ Pingali Venkayya గారు ఎవరు, ఎక్కడ ఉన్నారు, ఎప్పుడు పుట్టారు, ఈ జెండా రూపకర్త అని ఎవరికీ తెలియదు. అటువంటి రూపకర్త అయిన Pingali Venkayya గారి జన్మదిన సందర్భంగా మన స్వామి వివేకానంద సేవా సంస్థ వారు ప్రతి సంవత్సరంగా కొన్ని శతాబ్ద సంవత్సరాలుగా ఈ Pingali Venkayya గారి జన్మదిన సందర్భంగా ఈ జెండా ప్రదర్శన చేస్తున్నాం. మన డాక్టర్ జహీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఎన్నోసార్లు మేము ప్రభుత్వానికి వినిపించుకున్నాం. అసెంబ్లీ హాల్లోని Pingali Venkayya గారిది విగ్రహం పెట్టమని ఈ విధంగా మనస్ఫూర్తిగా కోరుచున్నాం.
సార్ చెప్పండి, ఈరోజు Pingali Venkayya గారి బర్త్డే ప్రతి ఏటా మీరు నిర్వహిస్తూ ఉంటారు. జనాల్లో అంటే ఏ మేరకు అవగాహన పెరిగిందని మీరు అన్నారు?
జనాల జనాల్లో అవగాహన పెంచాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది, అలాగే ప్రజా సంస్థలకు ఉంది. దాన్ని మనం ప్రమోట్ చేయాల్సిన బాధ్యత ఎవరైతే ధనవంతులు ఉన్నారో, ఎవరైతే బాగా బతికి ఈ స్వాతంత్ర సమర టైము టైంలో పాల్గొన్నా కూడా వారి ఫ్యామిలీస్ వాళ్ళందరూ కూడా కంటిన్యూ చేస్తున్నారో వాళ్ళని గురించే మనం మాట్లాడుతున్నాం. కానీ చితికిపోయిన జీవితాలు, స్వాతంత్ర సమరయోధంలో పార్టిసిపేట్ చేసి పాడైపోయిన బతుకుల గురించి మనం అందరం కూడా మాట్లాడటం లేదు. వాళ్ళందరికీ కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం, వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. మీరు అడిగిన అవగాహన ప్రసక్తి వస్తే నిజంగా Pingali Venkayya గారు ఎవరు అనేది అనేది చాలామందికి ఈరోజు అవగాహన లేదు. దాన్ని ఈ అవగాహనని కల్పించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది, ప్రెస్ మీద ఉంది, ప్రజల మీద ఉంది, ప్రజా సంఘాల మీద ఉంది, స్వచ్ఛంద సంస్థల మీద ఉంది. ముఖ్యంగా ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో వాటికి తప్పకుండా ఈ బాధ్యత ఉంది. వారు దీన్ని ఒక ప్రభుత్వ కార్యక్రమాన్ని నిర్వహిస్తే తప్పకుండా అవగాహన వస్తుంది. ప్రభుత్వ కార్యక్రమంగా ఇది తీసుకోవాలి. ఇప్పటికీ సుమారు నూట నలభై తొమ్మిది సంవత్సరాల క్రితం ఆయన జన్మించడం జరిగింది. పద్దెనిమిది వందల డెబ్భై ఆరులో ఒక కుగ్రామంలో మన రాష్ట్రంలో జన్మించి ఏదైతే ఈరోజు జాతీయ జెండా ఉందో, ఏదైతే ఈరోజు మనం ప్రతిదాని దెబ్బ జాతీయ జెండాకి సెల్యూట్ చేస్తున్నామో, ఈరోజు ఏదైతే గౌరవం ఇస్తున్నామో, మరి అలాంటి జాతీయ జెండా సమన్వయకర్తని మనం మర్చిపోవటం అన్నది చాలా విచారకరమైన విషయం అని నేను తెలియజేసుకుంటున్నాను.
సో అందులో భాగంగా ఇవాళ ఈ కార్యక్రమం ఏంటి సార్?
ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా చేస్తాం మేము. గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా Pingali Venkayya గారి కార్యక్రమాన్ని చేస్తాము. ఈ రకంగా ఆయన జీవితాన్ని, అదేవిధంగా ఆయన రూపకల్పన చేసిన ఈ ఫ్లాగ్ని కూడా ప్రజలకి చూపించి దీన్ని తయారు చేసిన మహానుభావుడని గుర్తు చేయటానికి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
ఏదైతే ఈ ఈ జాతీయ జెండాను రూపకర్త ఎవరైతే ఉన్నారో Pingali Venkayya, ఆయన జన్మదినాన్ని మేము ప్రతి ఏటా నిర్వహిస్తుంటామని, నేటి యువత ప్రస్తుతం జాతీయ జెండా రూపకర్త ఎవరు అనే విషయాన్ని మర్చిపోతున్న తరుణంలో ప్రభుత్వాలే దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందని డాక్టర్ జహీర్ అహ్మద్ చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.